తక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు మనకి రిజల్ట్ మంచిగానే వస్తుంది, ఎందుకంటే బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా మంచిగా ఉంటుంది కాబట్టి. ఇతనికి కూడా ఆల్మోస్ట్ థర్డ్ గ్రేడ్ బాల్నెస్, ఇతని డోనార్ ఏరియా మంచిగా ఉంది కాబట్టి ఇతనికి వచ్చిన రిజల్ట్ కూడా అమేజింగ్ అని చెప్పొచ్చు. ఇతనికి ఎన్ని గ్రాఫ్ట్ పడ్డాయి, ఎంత కాస్ట్ ఛార్జ్ చేశారు, ప్రతి ఒక్క విషయం గురించి వీడియోలో కంప్లీట్గా చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోలోకి వస్తే ఇతనికి కంప్లీట్గా థర్డ్ గ్రేడ్ బాల్నెస్, ఇతని ట్వెల్వ్ మంత్స్ రిజల్ట్ వీడియో అయితే మన దగ్గర ఉంది. మీరు బాగా గమనిస్తే ఫ్రంట్ సైడ్స్ మీరు కంప్లీట్ బాల్నెస్ అయితే ఇతనికి రావడం జరిగింది. మిడిల్ ఏరియా కూడా థిన్ అవుతుంది అనమాట. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎక్కడైతే బాల్నెస్ ఉందో ఆ ఏరియాలో మాత్రమే కంప్లీట్ చేస్తారు. మిగిలిన ఏదైతే థిన్ ఏరియా ఉందో ఆ ఏరియాని మనం మెడిసిన్స్ వాడుతూ అండ్ డాక్టర్ సలహాతో పిఆర్పీస్ చేపిస్తూ అండ్ మన డైట్ కండిషన్, మన హెల్త్ కండిషన్ని మంచిగా ఉంచుకొని సరైన డైట్ తీసుకుంటే ఆ ఏరియా కూడా స్ట్రాంగ్ అయ్యి ట్రాన్స్ప్లాంట్ ఏరియాతో కలిసిపోయి మనకి లుక్ కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. ఇతనికి ట్రిమ్మింగ్ చేసిన తర్వాత ఇతని హెడ్ని మీరు గమనించవచ్చు అండ్ ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత ఇతని హెడ్ని మీరు గమనించవచ్చు. Almost three thousand plus graft అయితే ఇతనికి ఇంప్లాంట్ చేశారు. ఎక్కడైతే బాల్నెస్ ఉందో ఆ ఏరియా కంప్లీట్గా ఇంప్లాంట్ చేయడం జరిగింది. ఫుల్ డెన్సిటీతో ఇతనికి ఇంప్లాంట్ చేయడం జరిగింది. ఎందుకంటే third grade baldness and donor area కూడా మంచిగా ఉంది. డోనార్ ఏరియా విషయానికి వస్తే కంప్లీట్గా హెల్దీ ఉన్న ప్రతి డోనార్ ఏరియాని కలెక్ట్ చేసుకొని ఇతనికి ఇంప్లాంటేషన్ చేశారనమాట. కాబట్టి ఇతని రిజల్ట్ కూడా చాలా మంచిగా ఉంది. చూడొచ్చు ఇతని రిజల్ట్ ఎలా ఉందో ఫోర్ మంత్స్లో అండ్ ఎయిట్ మంత్ రిజల్ట్ కూడా మీరు గమనించవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే రావడం జరిగింది. థర్డ్ గ్రేడ్ బాల్నెస్ అయినప్పటికీ బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా మంచిగా ఉంది కాబట్టి. ఇతనికి టెక్నిక్, ఇతనికి చేసిన టెక్నిక్ విషయానికి వస్తే ఇతనికి చేసిన technique I F E, implanter F E. Implanter F E cost విషయానికి వస్తే ప్రజెంట్ క్లినిక్లో implanter F E thirty rupees per graft అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇతనికి త్రీ థౌజండ్ గ్రాఫ్ట్ అయితే ఇంప్లాంట్ చేశారు. Three thousand into thirty rupees వేసుకుంటే అదే ఇతనికైన ఖర్చు. ఇక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత కూడా మనం ప్రాపర్ మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఎందుకంటే మన జెనెటిక్లో ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉంటే తప్పకుండా మనం ఏదైతే మన జెనెటిక్లో సెవెంత్ గ్రేడ్ బాల్నెస్ ఉంటే ఆ స్టేజ్కి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. ఎగ్జిస్టింగ్ పార్ట్ని కాపాడుకోవాలంటే మనం సరైన మెయింటెనెన్స్ చేసుకోవడం కంపల్సరీ చేసుకోవాల్సి వస్తుంది. ఇతని రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలానే మీకు ఎలాంటి స్టేజ్లో మీరు ఉన్నారు అని తెలుసుకోవాలంటే నేను క్లినిక్ నెంబర్ ప్రొవైడ్ చేస్తా. ఆ క్లినిక్ని నెంబర్కి మీరు వాట్సాప్లో మీ హెడ్ని పంపిస్తే మీది ఎంత స్టేజ్ బాల్నెస్ అనేది వాళ్ళు క్లియర్గా చెప్తారు. అండ్ ఎన్ని గ్రాఫ్ట్ పెడతాయి అనే విషయం కూడా మీకు క్లియర్గా చెప్తారు. మీకు కూడా ఒక ఐడియా వస్తుంది ట్రాన్స్ప్లాంటేషన్కి ఎంత ఖర్చు అవుతుంది అనే విషయం. అండ్ టెక్నిక్ విషయానికి వస్తే తప్పకుండా మంచి టెక్నిక్ చేయించుకుంటే బెటర్. ఎందుకంటే న్యాచురల్ రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది, ఎక్కువ డెన్సిటీ ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది మంచి టెక్నిక్లో.
ఇక ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాతనే మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి డిసైడ్ అవ్వండి. ఎందుకంటే ట్రాన్స్ప్లాంటేషన్ చేయించిన తర్వాత కూడా ప్రాపర్ మెయింటెనెన్స్ చేసుకుంటూ రావాలి, ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ మీ జెనెటిక్లో ఉంటే. ఇలాంటి వీడియోస్ మరిన్ని మన ఛానల్లో ఉంటాయి. ఒకసారి ఛానల్ విజిట్ అయితే మీకు కూడా ట్రాన్స్ప్లాంటేషన్ గురించి క్లియర్గా అర్థమవుతుంది. This is Kishore signing off. Love you all, take care also. Bye. ఎవరైనా వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.